Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అలాగే మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు ఎలా ఉన్నారనేసి నాకు కింద కామెంట్లో అయితే షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి చాలా చాలా రుచిగా ఉండే లంచ్ రెసిపీస్ అలాగే బ్రేక్ఫాస్ట్ కూడా చూపిస్తున్నాను. చాలా రుచిగా ఉంటాయండి. ఇలా మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇక సండే అంటే ఫండేనే కదా అండి, మనం చాలా ఎంజాయ్ చేయొచ్చు అనుకుంటాం. కాకపోతే పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇంకా రోజంతా మనకు తెలియకుండానే టైం అలా గడిచిపోతుందండి. అలాగే స్కూల్ ఎలాగో లేదు కాబట్టి మనం ఎర్లీగా లేవము, అలాగే పని కూడా అసలు త్వరగా అవ్వదు కదా. ఇక నేనైతే సపరేట్గా ఏమీ బ్రేక్ఫాస్ట్ అయితే చేయనండి. అంటే ఎందుకంటే వాళ్ళు ప్రొద్దున్నే అన్నమే తినేసి వెళ్తారు. కాకపోతే సండే అనేసి స్పెషల్గా చేయాలని ఏమీ అనుకోలేదండి. ఎందుకంటే నైట్ రైస్ ఉండిపోయింది కాబట్టి ఆ రైస్ని నేను ఎలాగో ఊరికే ఉండిపోతుంది కదా, అలా వేస్ట్గా పడేయకుండా ఇక నేనైతే ఎగ్ రైస్ చేశాను. తర్వాత లంచ్లోకి వచ్చేసి ఫిష్ కర్రీ, అలాగే చికెన్ కర్రీ, తర్వాత వచ్చేసి మటన్ కీమా అండి. చాలా బాగుంటుంది. ఈ త్రీ రెసిపీస్ వచ్చేసి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే ఇప్పుడు లేట్ చేయకుండా స్టార్ట్ చేస్తున్నాను. ముందైతే నేను చేపల పులుసు చేయడానికి నేనైతే చింతపండు నానబెట్టేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, మీరు ఫిష్ మీరు ఎంతైతే తీసుకుంటారో దానికి తగ్గట్టుగా చింతపండు అయితే నానబెట్టుకోవాలి. నేనైతే ఒక కేజీ చేపలకి ఇంత చింతపండు నానబెట్టేస్తున్నాను. మీరు తీసుకునే చింతపండు పులుపు చూసుకొని నానబెట్టేసేయండి. ఇందులోకైతే రెండు నుండి మూడు గ్లాసుల నీళ్లు పోసి పూర్తిగా నానబెట్టేశాను. తర్వాత ఇప్పుడు ఎగ్ రైస్ చేయడానికైతే నేను స్టవ్ పైన కడాయి పెట్టేసి ఇప్పుడు ఇందులో రెండు నుండి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు నుండి మూడు పచ్చిమిర్చిల చిన్న ముక్కలు కట్ చేసుకుని వేయండి. అలాగే చిన్న ఉల్లిపాయల చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసి ఇప్పుడు వీటిని ఆయిల్లో కాస్త ఫ్రై చేసుకోండి. ఆయిల్ కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో అయితే పసుపు కొంచెం వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి ఆయిల్ కొంచెం ఫ్రై చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసి కాస్త ఆయిల్ ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులో రెండు గుడ్లు అయితే పగలగొట్టి తీసుకుంటున్నాను. ఎగ్ రైస్ చేయడం కోసం నేనైతే రెండు గుడ్లు తీసుకున్నానండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇదంతా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేయండి. ఇలా యాడ్ చేసిన తర్వాత మొత్తం మిక్స్ కలిసే విధంగా ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఎగ్ ఇంకొంచెం ఫ్రై చేసుకోండి ఆయిల్లో. ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత అలాగే రైస్ మొత్తం విప్పి పెట్టిన తర్వాత ఇప్పుడు ఆ రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. అలాగే ఈ రైస్ వచ్చేసి నేనైతే లెఫ్ట్ ఓవర్ రైస్ అయితే యూజ్ చేస్తున్నాను. మీరు అప్పటికప్పుడే యూజ్ చేయాలి అనుకుంటే మాత్రం రైస్ వండేసిన తర్వాత మీరు ఎంతైతే రైస్ తీసుకోవాలనుకుంటారో అంత రైస్ తీసుకుని ఈ ప్రాసెస్లోనే చేయండి. ఇదంతా మిక్స్ చేసిన తర్వాత ఇందులో ఒక నిమ్మకాయ అయితే పిండుతున్నానండి. మీరు కావాలంటే వేయండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. అలాగే ఇందులో పసుపు అయితే యాడ్ చేయరండి, ఎందుకంటే ఎగ్ రైస్ కదా. నేనైతే కొంచెం వేసాను, మీరు కావాలంటే వేయండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా నిమ్మరసం తీసుకున్న తర్వాత రైస్ మొత్తం కలిసే విధంగా ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసి ఈ విధంగా కంటిన్యూగా కలిపేసేయండి. ఎగ్ రైస్లో అయితే సాసెస్ కూడా వేస్తారు, నేను అవేమీ వేయట్లేదండి, ఎందుకంటే ఎప్పుడు చేసినా కూడా ఇదే ప్రాసెస్లో చేస్తాను. అలాగే వేడి వేడిగా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇక వేడిగా తినేయడమండి ఆలస్యం.
ఇలా బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకున్న తర్వాత నేనైతే చేపల పులుసు చేయడానికి చింతపండు ముందుగా నానబెట్టాను కదా, ఆ చింతపండు అయితే పూర్తిగా నానిపోయి ఉంటుంది. అలాగే ఇప్పుడు రసం అయితే తీసుకుందామండి. చింతపండు గుజ్జును బయటకు తీసేసేయాలి. ఇలా చింతపండు పూర్తిగా నానబెట్టేసిన తర్వాత మాత్రమే ఈ విధంగా చింతపండు గుజ్జుని ఈ విధంగా గట్టిగా పిండేస్తూ బయటకు తీసేసేయండి. ఇలా రసం తీసుకున్న తర్వాత నేనైతే ఇందులోనే ఉప్పు కారం యాడ్ చేస్తున్నాను. మీరు కావాలి అంటే కర్రీ వండేటప్పుడు కూడా వేయచ్చు. ఒక వన్ టీ స్పూన్ ఉప్పు, రెండు లేదా మూడు టీ స్పూన్ల దాకా కారం వేస్తున్నాను. మీరు కారం చూసుకొని యాడ్ చేయండి. ఇప్పుడు ఉప్పు కారం కలిసే విధంగా రసంలో ఈ విధంగా కలిపేసేయండి చేత్తో. ఇలా చింతపండు రసంలో మొత్తం కలిసే విధంగా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఈ రసాన్ని టేస్ట్ చూసుకోండి. మీరు ఉప్పు ఏమైనా తగ్గినట్టుగా ఉంటే వేసుకోవచ్చు. నేనైతే ఇంకొక వన్ టీ స్పూన్ దాకా ఉప్పు వేసి ఈ రసాన్ని పక్కన పెట్టేశాను. ఇప్పుడు చేపల పులుసు చేయడానికి ఇలాంటి పెద్ద కడాయి తీసుకొని అలాగే అడుగు మందంగా ఉండేట్టు చూసుకోండి. ఇప్పుడు కడాయి కొంచెం వేడైన తర్వాత ఇందులో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేసి ఇవి కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోండి. కొంచెం ఫ్రై చేసిన తర్వాత అలాగే ఉల్లిపాయలు ఇందులో మూడు నుంచి నాలుగు పెద్ద సైజు ఇలా చిన్న ముక్కలుగా తరిగి యాడ్ చేసుకోవాలి. చేపల పులుసు కదా, ఉల్లిపాయలు ఎక్కువే తీసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఫ్రై చేసుకోండి ఉల్లిపాయలు. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాలు అలా ఉంచేసేయండి. ఇలా రెండు నిమిషాల తర్వాత ఉల్లిపాయలు చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక వన్ టీ స్పూన్ పసుపు వేసి ఇదంతా మిక్స్ చేసుకోండి. చేపల పులుసు చేయాలి అంటే ఉల్లిపాయలు ఇలా ఫ్రై చేసుకోవాలని ఏమీ లేదండి. మీరు కావాలంటే గ్రైండ్ చేసిన తర్వాత కూడా ఆ పేస్ట్ ఇందులో యాడ్ చేసుకోవచ్చు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసి ఇదంతా మిక్స్ చేసుకోండి. పచ్చివాసన కాస్త పోయేంత వరకు మిక్స్ చేసిన తర్వాత చింతపండు రసం ముందుగా కలిపెట్టుకున్నాం కదా, ఒకసారి స్పూన్తో కలిపేసి ఈ విధంగా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసిన తర్వాత స్పూన్తో మళ్ళీ ఒకసారి కలిపేసి మీరు ఉప్పు చెక్ చేసుకోండి, ఏమైనా తగ్గినట్టుగా ఉంటే యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టేసి ఐదు నుండి ఆరు నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచేసేయండి. మరిగించుకోవాలండి. ఇది పూర్తిగా ఈ విధంగా బాయిల్ అవుతుంది చూసారు కదా, అలాగే కొంచెం దగ్గరికి వస్తుంది మనం తీసుకున్న పులుసు కూడా. ఈ టైంలో చేపలు ఇందులో యాడ్ చేసుకోవాలండి. చేప ముక్కలు వేసే ముందు మాత్రం మీరు మరిగించుకున్న తర్వాత మాత్రమే ముక్కలు ఇందులో యాడ్ చేసుకోవాలి. ముందే వేశారనుకోండి ముక్కలు విరిగిపోతాయి, అలాగే తినేటప్పుడు అంత బాగా అనిపించదు. అందుకోసం ఈ విధంగా మరిగిన తర్వాత పులుసంతా అలా చేపలు వేసి ఈ విధంగా స్పూన్తో కొంచెం స్లోగా కలపండి. ఇలా మొత్తం ఒకసారి స్పూన్తో కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులో నేనైతే జీలకర్ర అలాగే మెంతులని వేయించి పొడి చేసి ఇందులో యాడ్ చేస్తున్నాను అప్పటికప్పుడే. మీరు కావాలంటే మీ దగ్గర అవైలబుల్గా ఉందనుకోండి యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఫ్రెష్గా వేసామనుకోండి రుచి బాగుంటుంది. తర్వాత one and half tea spoon దాకా ధనియా పౌడర్ వేసి ఇదంతా మిక్స్ చేసుకోండి. పులుసు మరిగిన తర్వాత చేపలు వేసి ఇవన్నీ వేసేసేయండి, ఎందుకంటే ముక్కలు పట్టుకోవాలి కదా. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఒక మూడు నుండి నాలుగు నిమిషాలు ఉంచేసేయండి అంతే. ముక్కలు వేసిన తర్వాత త్వరగా మగ్గిపోతాయండి, ఎందుకంటే చేపలు కదా త్వరగా మెత్తబడిపోతాయి ఆ వేడికే. ముక్కలకి మనం వేసిన మసాలాలని చక్కగా పట్టుకున్నాయి. అలాగే పూర్తిగా చిక్కబడిపోయిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోండి.
ఇలా యాడ్ చేసుకొని ఇప్పుడు స్లోగా పై పైననే స్పూన్తో విధంగా మిక్స్ చేసుకోండి. అంతే, లోపల వరకు పెట్టారనుకోండి మొత్తం చేపలు అనేవి ముక్కలు అయిపోతాయి. అందుకోసం చూసుకొని మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత టేస్ట్ చూసుకోండి, ఎందుకంటే ముక్కలు వేసిన తర్వాత కూడా ఉప్పు తగ్గినట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం ముందుగా ఓన్లీ పులుసుకు తగ్గట్టుగా వేసాం కదా ఉప్పు, అందుకోసం ముక్కలకు పట్టుకుంటుంది మొత్తం అంతా. మీరు చూసుకొని ఇంకొంచెం యాడ్ చేసుకోండి కావాలనుకుంటే. ఈ విధంగా చేపలు అయితే మెత్తబడిపోయాయి, చాలా బాగుంటుందండి. మీరు ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే స్టవ్ ఆపేసి ఇప్పుడు పక్కకు పెట్టేసేయండి. తర్వాత మటన్ కీమా అన్నాను కదా, మటన్ కీమా వచ్చేసి పావు కేజీ దాకా తీసుకున్నాను. అలాగే ఇందులో బోన్స్ కూడా ఉంటాయి చూసారు కదా, ఇవైతే చిన్న చిన్నగా తరిగి ఇవ్వరండి, ఎందుకంటే బోన్స్ కదా తినేటప్పుడు మనకి పంటికి తగులుతూ ఉంటుంది. అందుకోసం ఇవి అలాగే ఉంచేసి అలాగే బోన్లెస్ అయితే ఈ విధంగా ముక్కలుగా తరిగిస్తారు మనకి ఈ విధంగా చూసారు కదా. ఇప్పుడు ఈ కర్రీని ఎలా చేయాలో చూసేసేయండి. స్టవ్ పైన కడాయి పెట్టేసి ఇందులో రెండు నుండి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం వేడిన తర్వాత ఒక్క బిర్యానీ ఆకుని తుంచి వేస్తున్నాను అంతే. ముందు వీడియోలో పౌడర్ ఎలా ప్రిపేర్ చేయాలనేసి చూపించాను కదా, ఆ పౌడర్ ఇందులో యాడ్ చేస్తాను. అందుకోసం బిర్యానీ ఆకు ఒక్కటి వేసిన తర్వాత రెండు పచ్చిమిర్చి ఇలా చిన్న ముక్కలుగా తరిగి యాడ్ చేసుకోండి. ఇవి కాస్త ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత ఉల్లిపాయలు రెండు పెద్ద సైజువి తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా తరిగి యాడ్ చేసుకోండి. అలాగే మనం మటన్ కీమా చేస్తున్నాం కదా, మీరు కావాలి అంటే ఉల్లిపాయలు కాస్త పేస్ట్ చేసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలానే వేసానండి. కాస్త ఇందులో ఉప్పు వేసామనుకోండి ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి. ఇలా ఉప్పు వేసిన తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకోండి. ఇలా అంతా కలిపేసిన తర్వాత ఉల్లిపాయలు ఈ విధంగా పూర్తిగా మగ్గిపోయాయి చూసారు కదా. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి మొత్తం అంతా మిక్స్ చేసుకోండి. అలాగే పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో కాస్త ఫ్రై చేసిన తర్వాత ముందుగా మనం మటన్ కీమా పక్కన పెట్టుకున్నాం కదా, అది ఇందులో యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇదంతా మిక్స్ చేసుకోండి మొత్తం కలిసే విధంగా. స్టవ్ని మాత్రం హై ఫ్లేమ్లో పెట్టకండి, అలా పెట్టేస్తే మాత్రం ఇవి ముద్దగా అలాగే ఉండిపోతాయి. అందుకోసం స్టవ్ని లో టు మీడియం మధ్యలో పెట్టేసి మూత పెట్టి ఇప్పుడు రెండు నుండి మూడు నిమిషాలు ఉంచేసేయండి. ఇందులో ఏమైనా వాటర్ ఉంటే ఈ విధంగా ఆవిరై బయటకు వచ్చేస్తాయి చూసారు కదా. ఇది పచ్చి వాసన పోయేంత వరకు ఈ వాటర్ దగ్గరికి వచ్చేంత వరకు ఉంచేసేయండి, ఎందుకంటే ఇందులో నీరు అలాగే ఉండిపోయింది అనుకోండి పచ్చి వాసన వస్తుంది. అందుకోసం ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఇందులో one and half teaspoon కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి ఇదంతా మిక్స్ చేసుకోండి. మీరు స్పైసీ చూసుకొని యాడ్ చేయండి. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత ముందు వీడియోలో నేను పొడి ఎలా ప్రిపేర్ చేయాలో చెప్పానండి. ఆ పొడి ఇందులో యాడ్ చేస్తున్నాను రెండు స్పూన్ల దాకా. ఆ వీడియో మీరు చూడలేదు అనుకుంటే నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే ఇస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇదంతా కలిసే విధంగా మిక్స్ చేసిన తర్వాత రెండు కప్పుల దాకా నీళ్లు పోస్తున్నాను. ఇందులో మటన్ కీమా కదండి, ఇది త్వరగా బాయిల్ అయిపోతుంది. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి మూత పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లో లేదు అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మరొక స్టవ్ పైన పెట్టేస్తున్నాను. తర్వాత చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. మటన్ బాయిల్ అయ్యేలోపు స్టవ్ పైన కడాయి పెట్టేసి ఇందులో రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత రెండు బిర్యానీ ఆకులు వేసి ఒక మూడు పచ్చిమిర్చి ఇలా చిన్న ముక్కలా కట్ చేసుకొని వేయండి. తర్వాత ఉల్లిపాయలు రెండు పెద్ద సైజు తీసుకొని ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకొని వేస్తున్నాను. ఆయిల్ కొంచెం త్వరగా ఫ్రై అవ్వడం కోసం ఇందులో కొంచెం ఉప్పు వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఉప్పు వేసి ఇదంతా మిక్స్ చేసుకోండి. ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అయిపోతాయి.
ఇలా ఉల్లిపాయలు కొంచెం ఫ్రై చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టీ స్పూన్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో కాస్త ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి పసుపు కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం పాటు ఇదంతా మిక్స్ చేసిన తర్వాత ఇందులో ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నాను. చికెన్ యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా కలిసే విధంగా స్పూన్తో మొత్తం అంతా కలుపుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి, లేదు అంటే అడుగు అంటేస్తుంది, ఎందుకంటే ఆయిల్ ఫ్రై చేస్తున్నాం కదా. ఇలా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఇప్పుడు మటన్ కూడా చూద్దామండి. మటన్ పూర్తిగా బాయిల్ అయిపోయింది చూసారు కదా. అలాగే కొంచెం వాటర్ ఉండిపోయింది, అది పూర్తిగా దగ్గరికి రావాలండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు ఉంచేసేయండి. ఎందుకంటే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టాం కదా. ఇలా మూత పెట్టేసి నాలుగు నుంచి ఐదు నిమిషాలు ఉంచేసారనుకోండి, గ్రేవీ పూర్తిగా దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు చికెన్ కూడా చెక్ చేద్దామండి. ఈ విధంగా ఆయిల్ కాస్త ఫ్రై అయిపోయింది. ఈ విధంగా ఉంచడం వల్ల ఇందులో ఉన్న నీచు వాసన బయటకు రాకుండా ఉంటుంది మనం తినేటప్పుడు. ఈ విధంగా ఆయిల్లో కాస్త ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో కారం వేస్తున్నాను. మీరు స్పైసీ చూసుకుని యాడ్ చేయండి. ఒక వన్ టీ స్పూన్ కారం వేస్తున్నాను, ఫుల్ టీ స్పూన్ వరకు. ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఉల్లిపాయలు ఒక హాఫ్ టీ స్పూన్ వేసాం కదా. మీరు టేస్ట్ చూసుకొని ఉప్పు ఏమైనా తగ్గినట్టుగా ఉంటే వేసుకోవచ్చండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇందులో ఒక వన్ గ్లాస్ దాకా వాటర్ పోస్తున్నాను. ఈ విధంగా చికెన్ మునిగేంత వరకు వాటర్ పోసి ఇప్పుడు మూడు నుండి నాలుగు నిమిషాలు ఉంచేసేయండి. అంతే, చికెన్ త్వరగా బాయిల్ అయిపోతుంది. మీరు కావాలంటే ఫ్రై కావాలి అంటే ఇందులో వాటర్ యాడ్ చేయకుండా కంటిన్యూగా కలిపిస్తూ ఉంటే మాత్రం ఫ్రై అయిపోతుంది. ముందుగా పొడి ప్రిపేర్ చేశాను కదా, అదొక రెండు స్పూన్ల దాకా వేస్తున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత మొత్తం కలిసే విధంగా ఈ విధంగా మిక్స్ చేసేసి ఇప్పుడు మూత పెట్టేసి ఒక నాలుగు నిమిషాలు ఉంచేసేయండి. ఈ వాటర్ పూర్తిగా దగ్గరకు వచ్చేస్తాయి. తర్వాత మటన్ కూడా చూద్దామండి. ఒక నాలుగు నుండి ఐదు నిమిషాలు ఉంచేయాలి అన్నాను కదా. ఈ విధంగా గ్రేవీ పూర్తిగా దగ్గరకు వచ్చేసింది చూసారు కదా. మనం కలుపుతూ ఉంటే ఈజీగా అర్థమైపోతుంది. ఇంతే అండి. స్టవ్ ఆపేసి ఇప్పుడు మటన్ కర్రీని పక్కకు దించేయడమేండి. చాలా బాగుంటుంది. మీరు ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు చికెన్ కూడా చెక్ చేద్దామండి. ఈ విధంగా బాయిల్ అవ్వడం స్టార్ట్ అయిపోయింది. అలాగే కొంచెం దగ్గరకు వచ్చేసింది కదా. ఈ టైంలో సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోండి. ఇలా వేసిన తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకోండి. మీరు కావాలి అంటే ఇందులో లాస్ట్లో ధనియా పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేను పొడి ప్రిపేర్ చేసేటప్పుడు అన్నీ వేసానండి. మీరు ఆ వీడియో చూడాలి అనుకుంటే మాత్రం నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే ఇస్తాను, మీరు కావాలంటే చూడండి. తర్వాత ఈ విధంగా గ్రేవీ పూర్తిగా దగ్గరకు వచ్చేసింది. అలాగే ముక్కలు కూడా చక్కగా బాయిల్ అయిపోయాయండి. చాలా బాగుంటుందండి, చాలా చాలా రుచిగా ఉంటుంది ఈ విధంగా పొడి ప్రిపేర్ చేసి వేయడం వల్ల. మీరు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి వేడి వేడిగా సర్వ్ చేసుకోవడం అండి. నేనైతే మటన్ కీమా సర్వ్ చేసుకోవడం కోసం అయితే ఈ విధంగా వేడి వేడి అన్నంలో అయితే పెట్టేస్తున్నాను. మీరు కావాలంటే చపాతీలో కూడా తీసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది.
తర్వాత ఇవన్నీ చేసేలోపు నాకు కూడా ఆకలేస్తుందండి, అందుకోసం నేనైతే సర్వ్ చేసుకుంటున్నాను. చికెన్ కర్రీ అలాగే ఫిష్ అయితే ఒక పీస్ అయితే వేస్తున్నాను. టేస్ట్ ఎలా ఉందో చెక్ చేద్దామని అలా వేసానండి. అలాగే మీరు కూడా ఈ వీడియోని ఎండ్ వరకు చూసారని అనుకుంటున్నాను. ఇదండి ఇవాళ వీడియో వచ్చేసి. ఈ రెసిపీస్ అన్నీ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ రెసిపీ అయితే నచ్చిందో కింద అయితే ఒక చిన్న లైక్ చేయండి. తర్వాత మీరు చేసే ఓ చిన్న కామెంట్ నాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుందండి. మీరు ఒక్కసారి కింద అయితే కామెంట్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే కింద అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. And thank you so much for watching my video. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దామండి. Bye friends.